Hello friends, welcome back to my channel. So చాలా డేస్ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా బిజీ ఉన్నా, సో అందుకని చెప్పేసి వీడియో అప్లోడ్ చేయడానికి టైం లేదు. సో మీ అందరికీ కోసం టైం కుదుర్చుకొని వీడియో అప్లోడ్ చేస్తున్నా. సో ఆషాఢ మాసం కాబట్టి మమ్మీ వాళ్ళ ఇంటికి బోనాలు, మమ్మీ బోనం చేస్తుందంటే పోషమ్మ తల్లికి, సో వచ్చినామన్నమాట. సో ఆ రోజు రెండు పోషమ్మలు చేస్తుంది. ఇక్కడ వేంపల్లి పోషమ్మ, ఇక్కడ మేము ఉండే రామ్నగర్ పోషమ్మ, రెండు చేస్తుంది అనమాట. మధ్యలో మా కన్నయ్య బర్త్డే వచ్చింది కాబట్టి సో ఆ రోజు మిస్ అయింది బోనం చేసుడు. అందుకే ఈరోజు రెండు పోషమ్మలు కలిపి ఒకటేసారి చేస్తుంది అనమాట. సో మమ్మీ ఆషాఢంలో ఫోర్ నాలుగు ఆదివారాలు నాలుగు పోషమ్మలు అట్లా చేస్తుంది అనమాట. ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క పోషమ్మ చేస్తుంది. సో ఈసారి బర్త్డే వల్ల కొంచెం మిస్ అయింది అన్నట్టు, అందుకే ఆరు సండే రోజు రెండు పోషమ్మలు ఒకటే రోజు చేసింది. సో బోనం రెడీ చేసి బోనం రెడీ చేస్తుంది అనమాట. పసుపు కుంకుమ పెట్టి రెడీ చేస్తుంది. ఇంట్లోనే పసుపు కుంకుమ అన్నీ తీసుకెళ్ళే వస్తువులన్నీ రెడీ చేసి తీసుకెళ్తారనమాట. సో ఆ రోజు రెండు పోషమ్మలు, మా అన్నయ్య మా డాడీ వెళ్ళి ఒక పోషమ్మకి ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టి కోడిని తీసుకొని వచ్చినారు. ఇది వచ్చేసి మమ్మీ ఇంటికాడ పోషమ్మకి అన్నీ రెడీ చేస్తుంది. సో మేమందరం టిఫిన్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు వెళ్తున్న నేను వెళ్ళట్లేదు. సో ఇంకా నాకు అన్నయ్య ఉంటాడు కాబట్టి నేను ఎటు వెళ్ళను, నేను ఇంట్లో టిఫిన్ చేస్తున్నాను అనమాట. మమ్మీ ఆ రోజు దోశ చేసింది. సో కారం దోశ చేసుకొని తింటున్నాను అనమాట. సో పిల్లలు కూడా టిఫిన్ పెట్టేసి ఇంకా రెడీ అయిపోయారు అనమాట. అందరూ కూడా చూడండి, అందరూ రెడీ అయిపోయినారు. ఇంకా వాళ్ళందరూ వెళ్తుంటే మా అన్నయ్య కూడా వీళ్ళందరూ ఇటు వెళ్తున్నారు, సో నేను కూడా వెళ్ళాలనేసి మా అన్నయ్య చంకెక్కి నిల్చున్నాడు. అందరూ కూడా రెడీ అయిపోయి ఇంకా బోనం ఎత్తున్నారు అనమాట. ఇంకా మా ఇషాన్ చూడండి ఫేస్ ఎట్లా పెట్టిందో, దానికి ఫోటో దిగడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా ఆ ముందు రోజే వాళ్ళ స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ అయినాయి. స్కూల్లో మాత్రం సూపర్గా పట్టుకుంది. ఇంకా ఇంటికాడ కూడా మంచిగా పట్టుకుంది అనమాట ఇష్ట ఇషాన్వి. సో వెళ్ళి పోషమ్మ దగ్గర దర్శనం చేసుకొని వచ్చారు. యాజ్ యూజువల్ వీడియో తీసుకురమ్మంటే అస్సలు తీసుకురాలేదు, ఎందుకంటే ఫుల్ రష్ ఉండే ఆ రోజు కూడా. సో ఒక కోడిని బిర్యానీ చేస్తున్నాం, ఇంకొక కోడి మమ్మీ కర్రీ చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి బిర్యానీ కోసం మ్యారినేషన్ చేసి పెట్టేసినాము. వీడియో తీసుకురమ్మంటే మా వాళ్ళు ఏదో ఒక రీజన్ చెప్తారు ప్రతిసారి అంతే. నేను వెళ్తేనే నాకు వీడియో వస్తుంది. ఇంకా లైట్ అని ఇంకా మమ్మీ ఇంకా లంచ్కి రెడీ చేస్తుంది అనమాట. సో బిర్యానీ చేస్తున్నాం. చాలా డేస్ అయింది బిర్యానీ తినక, చికెన్ బిర్యానీ అందులోను. మటన్ బిర్యానీ తిన్నాం కానీ చికెన్ బిర్యానీ తినక చాలా డేస్ అయింది. అందుకని చెప్పేసి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు ఆ రోజు. సో నాటుకోడి చికెన్ బిర్యానీ అనమాట. చాలా డేస్ తర్వాత నాటుకోడి తినడం, బిర్యానీ తినడం, మటనే అవుతుంది ఎప్పుడు కూడా, చికెన్ తినక బాగా రోజులు అవుతుంది అనేసి నాటుకోడి తెప్పించిండు డాడీ. సో నాటుకోడి చికెన్ బిర్యానీ అనమాట. చూడండి మమ్మీ నాటుకోడి వండుతుంది, కుక్కర్లో వేస్తుంది మమ్మీ. గంజులో వేస్తే చాలా ఎక్కువ టైం అవుతుంది కదా, అందుకని చెప్పేసి కుక్కర్లో వేస్తుంది అనమాట. ఇంకొక సైడు బిర్యానీ కూడా రెడీ అవుతుంది అనమాట.
కర్రీ వేసి పెట్టినాం ఆల్రెడీ. ఇప్పుడు రై రైస్ ఉడికితే ఇంకా లేయర్ లాగా వేయడమే. ఇది వచ్చేసి వైట్ రైస్, అక్కడ వచ్చేసి నాటుకోడి కర్రీ వండుతున్నారు. సో ఫోర్ బర్నర్స్ కాబట్టి మంచి సైమంటేనియస్గా త్రీ ఒకటేసారి అవుతున్నాయి. సో కర్రీ ఇంకా రైస్ అయిపోయింది. సో బిర్యానీ రెడీ చేస్తున్నాం అనమాట, లేయర్స్ లాగా వేస్తున్నాము. సో నేను చేస్తున్నాను అనమాట లేయర్స్ లాగా వేయడము. ఇక్కడ మా ఇషిత వీడియో తీస్తుంది, అందుకే కొంచెం షేక్ అవుతుంది వీడియో. ఒక లేయర్ రైస్, ఒక లేయర్ కర్రీ, ఒక లేయర్ కొత్తిమీర, పుదీనా, నెయ్యి అట్లా వేస్తూ చేస్తుంది అనమాట. చూడండి మీరు ఎట్లా చేస్తారు. చాలామంది చికెన్ని చికెన్ని ఉడికించకుండా ఓన్లీ జస్ట్ మ్యారినేషన్ చేసి డైరెక్ట్ వేస్తారు. నాకైతే అట్లా అసలు నచ్చదు. అసలు ఉడుకుతుందా ఉడకదా అని కూడా నాకు డౌట్ వస్తుంది. కానీ బయట కూడా అట్లనే చేస్తారట. నేనైతే అస్సలు నాకు అట్లా వెరైటీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా కూడా నైంటీ పర్సెంట్ చికెన్ ఉడికిస్తాను నేను. చికెన్ నైంటీ పర్సెంట్ ఉడికించినాకనే, రైస్ కూడా ఉడికించినాకనే ఇట్లా లేయర్ లాగా వేస్తాను అనమాట. సో చికెన్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చాలా డేస్ అయింది చెప్తున్నా, ఫుల్ డేస్ తర్వాత చికెన్ బిర్యానీ చేసుకోవడం ఇంట్లో. సూపర్ టేస్టీ వచ్చింది. చాలా అంటే చాలా బాగా కుదిరింది అనమాట. చాలా డేస్ అయినా కూడా సూపర్గా కుదిరింది. ముక్క మంచిగా ఉడికింది, రైస్ కూడా మంచిగా ఉడికింది అనమాట. నాటుకోడి పులుసుతోటి సూపర్ ఎంజాయ్ చేసినాం చికెన్ బిర్యానీ మాత్రము. పెరుగు ఇంకా నాటుకోడి చికెన్ తోటి. ఇక్కడ మా ఇషిత ఇషాను కూడా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు సూపర్ ఉందనేసి. మా వాళ్ళందరూ కూడా హ్యాపీగా తినేస్తున్నారు. చూడండి అందరూ సైలెంట్గా తింటున్నారు అనమాట. సూపర్ ఉండే టేస్ట్ ఆ రోజు. నేను కూడా తినేసిన అనమాట లాస్ట్లోకి. Yummy yummy chicken biryani. So lunch అయిపోయింది. ఈవినింగ్ మమ్మీ చాలా డేస్ అయిందనమాట బజ్జీలు. ఆ రోజు మస్తు వర్షం కొట్టింది, సూపర్ ఉండే వెదరు. సో బయటికి వెళ్ళి తీసుకొచ్చుకుందామంటే అసలు వర్షం, ఫుల్ వర్షము, ఇంకెందుకు అని చెప్పేసి మమ్మీ నేనే వేస్తా అని చెప్పేసి కొన్ని వేసింది. అట్లా ఎంత బాగా వచ్చినాయి అంటే సూపర్ వచ్చినాయి అనమాట. మమ్మీ చేతితోటి మిరపకాయ బజ్జీలు వేస్తే సూపర్ టేస్టీ వస్తాయి. చూడండి ఇట్లా పెద్ద పెద్దగా సూపర్గా వస్తాయి అన్నట్టు. మేము మేము చేసుకుంటే అట్లా రావు, మమ్మీ వేస్తేనే అట్లా వస్తాయి. అది చేతి మహిమ అని చెప్పాలి. చూడండి ఇట్లా జస్ట్ ఇట్లా తీసి ఇట్లా వేస్తుంది అంటే ఇట్లా లావు లావుగా సూపర్ వస్తాయి అన్నట్టు. అంతే కదా, అమ్మల చేతి వంట అంటారు కదా, ఎంత సూపర్ ఉన్నాయి చూడండి. చూడడానికి ఎమ్మీగా ఉన్నాయి అన్నమాట. మేమందరం కూడా మంచి మిర్చి బజ్జీ హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. మిర్చి వేసింది మమ్మీ. సో అలా సండే రోజు మొత్తం సండే రోజు మొత్తం ఫుడ్ ఫెస్టివల్ లానే అయిపోయింది. నాటుకోడి చికెన్ బిర్యానీ, మిర్చి అట్లా అన్నీ ఎప్పుడు ఏదో ఒకటి తినుకుంటూనే ఉన్నామన్నమాట. మమ్మీ చేసి పెట్టుకుంటూనే ఉంది, మేము తింటూనే ఉన్నాము. ఇంకా ఆషాఢ మాసం అంటే ఇంకా ఫుడ్ తినడమే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ ఉండదు, ఏముండదు, ఇన్ని వెరైటీస్ కూడా ఉండవు వెజ్లో మనకి. ఇప్పుడు ఆషాఢంలోనే ఫుడ్ని ఎంజాయ్ చేయాలి మనం అందరం కూడా హ్యాపీగా. సో మమ్మీ చేస్తుందనమాట. నేనే కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను మమ్మీని.
చూడండి ఇట్లా చేస్తుంది అన్నట్టు. మనం బయట నుండి తీసుకొచ్చుకుంటే మనకు అంత హ్యాపీగా కడుపు నిండా తిన్నట్టు అనిపించదు. ఇంట్లో చేసుకుంటే మంచిగా కడుపు నిండా తినొచ్చు కదా. అందుకే మమ్మీ ఎప్పుడైనా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంది అన్నట్టు. వేడి వేడిగా చేసిన కొద్దీ టకటక తింటూ ఉన్నాము. సో అయిపోయినాయి అన్నమాట. సో ఇలా జరిగింది అన్నట్టు మా బోనాలు. యాక్చువల్గా బోనాలు క్లిప్స్ అసలు ఎక్కడ కూడా పెట్టలేదు, మా ఫుడ్డే పెట్టినాను. నేను వెళ్ళుంటే మంచిగా బోనాలు క్లిప్ తీసేదాన్ని. నెక్స్ట్ ఇయర్ మంచిగా అన్ని క్లిప్స్ మీకు చూపిస్తాను. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.